తిరుపతి జిల్లా మదనపల్లె అగ్ని ప్రమాదం ఘటనపై అధికారులు నివేదికను అందించారు. ప్రమాదంపై రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ నిగ్గు తేల్చారు. షార్ట్ సర్క్యూట్ కాదని తేల్చిన ప్రిన్సిపల్ సెక్రటరీ బయట వ్యక్తులే ప్రమాదాన్ని సృష్టించారని నివేదికలో పొందుపరిచారు. అక్రమాలు బయటపడకుండా ఫైల్స్ తగలబెట్టారని peddireddy ప్రమేయం ఉందని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించారు అధికారులు. తిరుపతి జిల్లా మదనపల్లె అగ్ని ప్రమాదం ఘటనపై అధికారులు నివేదిక అందించారు. ప్రమాదంపై రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ నిగ్గు తేల్చారు. షార్ట్ సర్క్యూట్ కాదని తేల్చిన ప్రిన్సిపల్ సెక్రటరీ బయట వ్యక్తులే ప్రమాదం సృష్టించారని నివేదికలో పొందుపరిచారు. అక్రమాలు బయటపడకుండా ఫైల్స్ తగలబెట్టారని peddireddy ప్రమేయం ఉందని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అడిగి తెలుసుకుందాం. సురేష్.
రైట్ శ్వేత, అయితే అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో కీలక మలుపు చోటు చేసుకుంది. మదనపల్లె సబ్ కలెక్టర్ అగ్ని ప్రమాదం షార్ట్ సర్క్యూట్ కారణం కాదంటూ ప్రభుత్వానికి రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా నివేదిక అందించారు. పూర్తి స్థాయిలో చూసుకుంటే ఈ ఫైళ్ల దహనం కేసులో మాజీ ఆర్డీఓలు మురళి, హరిప్రసాద్లు, సీనియర్ అసిస్టెంట్ గా ఉన్న గౌతమ్ చేదును సస్పెండ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించారు సిసోడియా. పూర్తి స్థాయిలో గత 2 రోజుల పైన ఆయన మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం పరిశీలించి అక్కడ ఫిర్యాదు కూడా స్వీకరించారు. పూర్తిగా దాదాపు 500 పైగా అర్జీలు కూడా బాధితుల నుంచి ఆయన స్వీకరించాడు. ముఖ్యమైన అంశాల్లో భాగంగా ఫైళ్లు కాలిపోవడానికి షార్ట్ సర్క్యూట్ కారణం కాదు, బయట వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా అగ్ని ప్రమాదాన్ని సృష్టించారు, దెబ్బతిన్న సీసీ కెమెరాలను కావాలనే బాగు చేయలేదు అని కూడా ఆయన పేర్కొన్నారు. మొత్తం 2440 ఫైళ్లు పూర్తిగా కాలిపోయి 700 ఫైళ్లు కాపాడారని, ఇవన్నీ నిషిద్ధ జాబితాకు తప్పించేందుకు భూమికి సంబంధించిన ఫైళ్లుగా గుర్తించారు. దాదాపు 14,000 ఎకరాల చుక్కల భూములను ప్రైవేటు వ్యక్తుల పేరుతో క్రమబద్ధీకరించారు. ఈ అక్రమాలు బయటపడకుండా ఉండేందుకే ఆ ఫైల్స్ ను, దస్తాలను కాల్చేశారంటూ కూడా ఈ నివేదికలు పేర్కొన్నారు. ఈ ఘటనలో మాజీ మంత్రి peddireddy ramachandra reddy పిఏ ముఖ్య అనుచరుల ప్రమేయం ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తూ నివేదిక అందించారు. పూర్తి స్థాయిలో చూసుకుంటే కలెక్టర్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళిన మెమో ఆదేశాలు ఆధారంగా ఫైళ్లను తిరిగి సిద్ధం చేయాలి అంటూ ఫైళ్లు కాలిపోవడానికి విద్యుత్ ఘాతం కారణం కాదని ఆయన పూర్తి స్థాయిలో కూడా నివేదిక అందించారు. దీని మీద దర్యాప్తు జరగాల్సి ఉంది. అలాగే ముఖ్యమైన వాటిని కూడా అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలి. ఆ నివేదికలో రెవెన్యూ శాఖలో కూడా లోపాలు ఉన్నాయి. ఆ రెవెన్యూ శాఖలో పనిచేసే వాళ్ళు కూడా సిబ్బంది ప్రమేయం ఉంది. అలాగే పోలీస్ శాఖలో పనిచేసే వారి ప్రమేయం కూడా స్పష్టంగా ఉందంటూ కూడా రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా నివేదిక ఇచ్చారు. దీని ఆధారంగా ప్రభుత్వం ఆ మాజీ ఆర్టీఓలు హరిప్రసాద్, మురళిని సస్పెండ్ చేయాలి, పూర్తి స్థాయిలో దీన్ని దర్యాప్తు చేయాలి, దీనికి సంబంధించిన వారిని కూడా అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలంటూ కూడా రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా నివేదిక అయితే అందించారు. Shweta.
Right Suresh, thank you.